Modern Maguvas కొత్త కొత్త డిజైన్స్ తీసుకురావడంలో ఎవరు తగ్గేదేలే అన్నట్టు లాస్ట్ టైం జంగిల్ థీమ్ శారీస్లో ఈ శారీస్ తీసుకొచ్చాం కదండి dola ఫ్యాబ్రిక్లో. ఈసారి అంతకు మించి అన్నట్టు మార్ష్మెలో ఫ్యాబ్రిక్లో contrast borders తీసుకొచ్చామండి. గొంతు కొంచెం బాగాలేదు, అడ్జస్ట్ చేసుకోండి. జలుబు చేస్తే కొంచెం గొంతు కిచకిచ వస్తుంది, విక్స్ వేసుకున్న కిచకిచ తగ్గలేదు. ఇదిగోండి, ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ వచ్చేసి మార్ష్మెల్లో ఫ్యాబ్రిక్ వస్తుందండి. దగ్గర నుంచి చూసుకోవచ్చు, మార్ష్మెల్లో ఫ్యాబ్రిక్ వస్తుంది. చాలా స్మూత్గా లైట్ వెయిట్గా ఉంటుంది. లైట్ వెయిట్ అంటే చాలా లైట్ వెయిట్ అండి, ఫాలింగ్ మెటీరియల్ అసలు. ఇదిగో ఒక్కటైతే చూపిస్తాను. ఇదిగోండి, ఇలా ఉంటుంది శారీ కూడా ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది. దీని మీద కంటే ఇంకా డీటెయిలింగ్గా కనపడుతున్నట్టు అనిపించిందండి నాకు. ఫ్యాబ్రిక్ వల్ల ఏమో కలర్స్ బాగా, ప్రింట్ కలర్స్ బాగా వచ్చినాయి అనిపిస్తుంది. ఇదిగోండి, violet with yellow border. ఇదిగోండి, మొత్తం జంగిల్ థీము. దీనిలో 12,000 నుంచి 1,200 వరకు వచ్చినాయండి. ఇప్పుడు అలాగే మనం బడ్జెట్లో తీసుకురావడం ఏదైనా అలవాటు కదా, అలానే ఇవి కూడా బడ్జెట్లో తీసుకొచ్చేసాము. ఇదిగోండి, శారీ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఒక్క శారీ శాంపిల్ కోసం ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చింది. ప్లెయిన్ అంటే సెల్ఫ్ డిజైన్, సెల్ఫ్లో డిజైన్ ఉందండి. డీటెయిలింగ్గా కనపడుతుందో లేదో. విత్ వీవింగ్ జరీ బోర్డర్స్ అండి. ఇవన్నీ ప్రింటెడ్ బోర్డర్స్ కాదు, థ్రెడ్ వీవింగ్ కాదు, జరీ వీవింగు. ఈ శారీ వచ్చేసి ఇదిగోండి, ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంది. వాషబుల్ ఫ్యాబ్రిక్ అండి. మార్ష్మెల్లో అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు కదా ఇప్పుడు. ఇదిగోండి, శారీ మొత్తం ఇలా రన్ అవుతుందండి. శారీ మొత్తం ఇలా రన్ అవుతుంది. పళ్ళు వచ్చేసి ఇదండి. ఇదిగోండి, శారీ ఓవరాల్ లుక్ అయితే ఇది. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఒక శారీ శాంపిల్కి ఓపెన్ చేశాను కదండి, ఇంకా అన్నీ ఓపెన్ చేయకుండా చూపిస్తాను. వేరు చేస్తే లుక్ అయితే ఇలా ఉంటుందండి. మళ్ళీ సీజన్ మారుతుంది కదండి, వింటర్ నుంచి సమ్మర్లోకి వచ్చేస్తున్నాం కదా, అందువల్ల కొంచెం వేడి చేసి గొంతు రావట్లేదండి. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి, సూపర్ అండి. బ్లాక్ కలర్ అయితే మాత్రం black colour with red colour border combination. Blouse కూడా రెడ్ కలర్ వస్తుంది, పళ్ళు రెడ్ కలర్ వస్తుంది. ఒకటి ఓపెన్ చేసి చూపించా కదా శాంపిల్కి, అందుకోసం ఇలా చూపిస్తున్నానండి. ఒక్క నిమిషం అయితే స్క్రీన్ మీద ఇలా హోల్డ్ చేస్తాను. క్లియర్గా స్క్రీన్ షాట్ తీసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అయితే ఉన్నాయండి.
ఆడవాళ్ళని చీరలు కొనుక్కోకుండా ఎవరు ఆపగలరండి అన్నట్టుగా మనల్ని కూడా కొత్త కొత్త డిజైన్స్ తీసుకురాకుండా ఎవరు ఆపగలరండి అసలు. అది బడ్జెట్లో. నెక్స్ట్ వన్ వచ్చేసి నావీ బ్లూ కలర్ అండి. Navy blue colour with pink. ఇది ఎవర్ గ్రీన్ కాంబినేషన్ కదా అసలు. ఇప్పటికైతే 3 కలర్స్ చూపించానండి. Purple with yellow border, black with red border, navy blue with pink అండి. అవి ఫ్రెష్ అండి, మిస్ప్రింట్ డ్యామేజ్ అయితే అస్సలు కాదు, అందుకని అన్నీ ఓపెన్ చేయట్లేదు. ఫోల్డింగ్ మళ్ళీ రావు కదా. అది కాక ఎవరైనా పెట్టుబడులకి అలా పెట్టుకోవాలంటే మళ్ళీ ఈ థ్రెడ్ ఊడిపోతే బాగోదు కదండి, అందుకోసం అని ఇలా చూపించేస్తున్నాను. 1 మినిట్ ఇలా స్క్రీన్ మీద హోల్డ్ చేస్తాను, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి. ఎమరాల్డ్ గ్రీన్ కలర్కి బచ్చల పండు కలర్ అంటారు కదా, బచ్చల పండు కలర్ బోర్డరు, బ్లౌజు పళ్ళు కూడా అవే వచ్చేస్తాయండి. ఇలా ఒక నిమిషం అయితే స్క్రీన్ మీద హోల్డ్ చేస్తున్నాను, ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. స్టాక్ అయితే లిమిటెడ్ ఉందండి, ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి నెమలికంఠం కలర్ అంటారు కదా, నెమలికంఠం కలర్కి డార్క్ గ్రేప్ వైన్ కలర్ అండి. Grape wine colour border, blouse పళ్ళు కూడా అవే వస్తాయి కదా. ఇదిగోండి, ఫ్యాబ్రిక్ అయితే చాలా ఫీల్ చాలా బాగుందండి. అసలు మెటీరియల్ కూడా ఫాలింగ్ ఉంది. ఇదంటే dola కదా, ఇది వచ్చేసి మాష్మెలో వాషబుల్ ఫ్యాబ్రిక్, వాష్ చేసుకోవచ్చు, ఏం పర్లేదు. జర్నీస్కి వాటికి చాలా హ్యాపీగా ఉంది. సాయంత్రం వరకైనా రిస్క్ ఉండదండి ఉంచుకోవడానికి. ఇది వచ్చేసి మంచి గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్కి బ్రౌన్ రెడ్ కలరు బోర్డర్ అండి. ఇదిగోండి, వీటి మీద డీటెయిల్ డిజైన్స్ అయితే చాలా డీటెయిలింగ్గా కనిపిస్తున్నాయండి. వీటి మీద కంటే కూడా నాకు వాటి మీద డీటెయిల్ డిజైనింగ్స్, కలర్స్ ఫ్యాబ్రిక్ వల్ల కావచ్చు, కలర్స్ బాగా పడుతున్నాయి అనిపిస్తుంది ప్రింట్. ఇది వచ్చేసి బచ్చల పండు కలర్ అండి. బచ్చల పండు కలర్ అలాగే రత్నావళి కలర్ బార్డర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి, డిఫరెంట్గా ఉంది. బచ్చల పండు కలర్కి రత్నావళి కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి రాణి కలర్ అండి. రాణి కలర్ కూడా రత్నావళి కలర్ బార్డరే వచ్చేసింది. శారీస్ కాస్ట్ చెప్పలేదు కదండి. శారీస్ కాస్ట్ అయితే మనకి ఏదైనా బడ్జెట్లో తీసుకురావడమే మన మెయిన్ కాన్సెప్ట్ కదా. ఇది కూడా బడ్జెట్లో వచ్చేసిందండి. 650 free shipping, all over India ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్. నేను త్రూఅవుట్ ఇండియా పోస్టే ఇస్తానండి, ఎందుకంటే నాకు గవర్నమెంట్ సర్వీసు, అది కాక నాకు అవైలబుల్ దగ్గరగా ఉంది, అది కాక ఛార్జెస్ కూడా కొంచెం రీజనబుల్గా ఉంటాయి. మాకు ఇక్కడ డిటీడీసీ ఎక్కువ తీసుకుంటున్నారు, అందుకని నేను ఇండియా పోస్టే ఇస్తాను. ఎవరికైనా బుక్ చేసుకున్నాక 24 అవర్స్లో ట్రాకింగ్ ఇస్తానండి. ట్రాకింగ్ ఇచ్చాక 4 to 5 working days అయితే పడుతుందండి డెలివరీ అవ్వడానికి. ఎందుకంటే ఇండియా పోస్ట్ వాళ్ళు గవర్నమెంట్ సర్వీస్ కదా, మధ్యలో సండేస్ వచ్చినా హాలిడేస్ వచ్చినా వాళ్ళు వర్కింగ్ ఉండదు. అందుకని 4 to 5 working days అయితే కంపల్సరీ పడుతుందండి. కొంచెం అయితే వెయిట్ చేయాలి శారీస్ కోసము. అలా ఇష్టపడిన వాళ్ళే బుక్ చేసుకోండి. అదొకటను అవైలబుల్ అడిగి అస్సలు వదిలేయద్దండి ప్లీజ్. మీకు చెప్పడం వల్ల వేరే వాళ్ళకి ఉందని చెప్పలేను, మీకు మళ్ళీ మీరు ఆలోచించుకొని ఒక గంట 2 గంటలు ఆగి చెప్పేసరికి ఈ లోపు వాళ్ళు ఇందాక లేదన్నారు కదండి, ఇప్పుడు వద్దంటున్నారు. ఎందుకు ఇప్పుడు ఇందాక లేదన్నారు, ఇప్పుడు ఎందుకు ఉందన్నారు, వద్దంటున్నారు. అందుకని జెన్యున్గా వీడియో చూసి క్లియర్గా విని ఇష్టమైన వాళ్ళే బుక్ చేసేసుకోండి. మీరు అస్సలు హోల్డ్లో పెట్టొద్దు, నాకు ఇబ్బంది అవుతుంది. మళ్ళీ నేను అవి డెడ్ స్టాక్ కింద మళ్ళీ నెక్స్ట్ క్లియరెన్స్ వీడియోలోనో నెక్స్ట్ వీడియోలోనో 1 or 2 pieces చూపించుకోవాలంటే నాకు ప్రాబ్లం ఉంది. ఎందుకంటే సెట్ వైజ్ చూపిస్తే ఎవరైనా ఫాస్ట్గా లైక్ చేస్తారు, మళ్ళీ 1 or 2 pieces అంటే ప్రతి దానిలో కష్టం అయిపోతుంది నాకు. ఇది వచ్చేసి నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది వచ్చేసి బెనారసీ ఫ్యాబ్రిక్ అండి. మంచి రాణి కలరు, రాణి కలర్కి ఇలా లైట్ పింక్, డార్క్ పింక్, ఇక్కడ లైట్ పింక్ బార్డర్ అండి. శారీ అయితే బెనారసీ శారీస్ గురించి తెలియని వాళ్ళు ఎవరూ లేరు కదండి. చాలా అలానే బెనారసీ అని వెయిట్ ఏం లేదండి, ఎక్కువ వెయిట్లెస్గానే ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. పళ్ళు పక్కన ఇచ్చేసాడు ఇలా బ్రొకెట్ బ్లౌజు 1 మీటర్ వరకు ఇచ్చాడు. బ్లౌజ్ కూడా చాలా పెద్దదిగా ఇచ్చాడు. ఎవరైనా హెల్దీగా ఉన్న వాళ్ళకైనా ఖచ్చితంగా సరిపోతుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. షార్ట్ పళ్ళు ఇచ్చాడు కానీ రిచ్గా ఇచ్చాడు షార్ట్ పళ్ళు. శారీ మొత్తం ఓవరాల్ లుక్ అయితే ఇదండి. శారీ మొత్తం ఇలా జరీ, ఇది థ్రెడ్ వీవింగ్ కాదండి, ప్రింటెడ్ కాదు, జరీ వీవింగ్ అండి. ఇదిగోండి ఇలా వచ్చేసింది. ఇదిగోండి బ్యాక్ సైడ్ కూడా వీవింగ్ మొత్తం లాక్ అయ్యి ఉంది. లుక్ అయితే ఇదండి. శారీ కాస్ట్ వచ్చేసి 750 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది కూడా 750 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇది ఒక్కటే వేరే చూపించానండి. జంగిల్ థీమ్ మొత్తం 650 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరైనా గ్రూప్లో జాయిన్ అవ్వాలంటే కమ్యూనిటీ ఫుల్ అని వస్తుందన్నారండి మొన్న ఎవరో, చూస్తాను నేను అది ప్రాబ్లం ఏముందో. అలా కాకుండా ఎవరైనా మీకు అలా కమ్యూనిటీలో ఇష్టం లేదు అనుకున్నా కానీ నా నెంబర్ అయితే హాయ్ పెట్టండి, నా వాట్సాప్ మెసేజ్ చేయండి హాయ్ అని, నేను మీ నెంబర్ ఫీడ్ చేసుకుంటాను. మీరు నా నెంబర్ ఫీడ్ చేసుకుంటే రోజు స్టేటస్లో అయితే వస్తాయి. నేను ఎందుకంటే get ready videos, upcoming designs కూడా స్టేటస్లో పెడతాను, పోస్ట్ చేస్తానండి. 2 రోజులు రాబోయే డిజైన్స్ కూడా ఇవాళే పోస్ట్ చేస్తాను ఫొటోస్. అలానే కొన్ని ప్రీ బుకింగ్స్ కూడా అయిపోతున్నాయి. సెట్ వైజ్ తెప్పించినవి కూడా మల్టిపుల్ పీసెస్ కూడా కొన్ని ప్రీ బుకింగ్స్ అయిపోయి వీడియోలో కొన్ని ఉన్న కలర్సే చూపించాల్సి వస్తుందండి. అలా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే నా నెంబర్కి హాయ్ పెట్టండి, నేను ఫీడ్ చేసేసుకుంటాను. Thank you for watching. Thank you all.